ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ tirupati murthy avadhani గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, putra ganapathi vratham 3వ తారీఖున అసలు ఎలా చేయాలి ఈ వ్రతాన్ని? అంటే సంకష్టహర చతుర్థి తెలుసు, వినాయక చవితి తెలుసు, ప్రత్యేకంగా ganapathi కంటూ అంకితమైనది.
అవును,
ఈ putra ganapathi vratham అంటే ఏంటండి? ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియచేయండి.
మా ఈ putra ganapathi vratham అనేటువంటి దానికి స్వతహాగా ఇప్పుడు మీరు 3వ తారీఖున ఏదైతే అన్నారో మనందరికీ కూడా ఇన్స్టెంట్ అవసరం.
అవునా?
ఇన్స్టెంట్ అంటే 3వ తారీఖు వచ్చింది కాబట్టి putra ganapathi vratham చేసి అలా అయిపోయింది, దానివల్ల మనం ఏదో సంప్రాప్తం వచ్చేస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కటి చేయటానికి పూర్వాంగాలు ఉత్తరాంగాలు ఉంటాయమ్మా. అంటే నిత్య విధానం వేరు, నైమిత్తిక విధానం వేరు.
ముఖ్యమైనది, కరెక్టే కదా.
నిత్యం చేసేదానికి పూర్వాంగ ఉత్తరాంగాలు ఉండవు. నైమిత్తికం చేసేటువంటి దానికి పూర్వాంగము ఉత్తరాంగం అని చెప్పి రెండు విధానాలు అనుసరించి ఉంటాయి. ఈ putra ganapathi ఉంది. ఈ putra ganapathi vratham చేయటం వల్ల మనకు సంప్రాప్తించేది ఏమిటి అనేది కేవలం మనం ఒక సంతానం అని అనుకుంటాం.
ఎందుకంటే ఆ పేరులో అలా ఉంది కాబట్టి అలా అనుకుంటాం.
పుత్ర పౌత్ర ప్రవర్ధనం అంటే వృద్ధి చెందటం అంటామమ్మా. వృద్ధి, ప్రతిదానికి వృద్ధి.
ఎదుగుదల.
అది వంశవృద్ధి కావచ్చు, ఆర్థికపరమైన వృద్ధి కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వృద్ధి అనేటువంటిది చూపిస్తుంది. మనకు కేవలం సంతానము అనేటువంటి దాని ఒక పేరు ఉందంటే మనం పరిగెత్తేస్తాం.
కరెక్ట్.
ఒక్కరోజు మనం చేయడం వల్ల నిజంగా సంతానం కలుగుతుందంటే నిజంగా అయితే కలగదు. పూర్వాంగం ఉత్తరాంగం అంటే ముందు రోజు తర్వాత రోజు కూడా ఉంటుందమ్మా. అది మనం ఆచరించాలి.
తెలుసుకోవాలి.
రేపు ఉదయం మనం putra ganapathi vratham చేయాలంటే ఇవాళ సాయంత్రం మనం ఎక్కడైతే చేద్దామనుకుంటున్నామో ఆ ప్రాంగణాన్ని గోమయం చేతి అలకాలి, గోమూత్రంతో శుద్ధి చేయాలి. ఎందువల్ల శుద్ధి చేయాలి? putra ganapathi అని అంటేనే పరిపూర్ణమైన ఉత్పత్తి. ఆ ఉత్పత్తి అనేటువంటిది మనకు లభ్యం కావాలంటే మనకు అశౌచ దేహం, అశౌచ గృహం పనికిరాదు.
వండుకోరు.
ప్రతి నెల మనకు అశౌచ దేహం వస్తుంది, అశౌచ గృహము వస్తుంది. అందులోంచి పూర్తిగా మనం బయటపడలేం. ఎందువల్లంటే ఇప్పుడున్న వాతావరణంలో ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా స్నానం చేసి అదే బీరువాలో తీసుకుంటారు, నాలుగు రోజులు మళ్ళీ అదే బీరువాలో తీసుకుంటారు. కాబట్టి అది రొటేషన్ అవుతూనే ఉంటుంది.
తప్పదండి.
దాని నుంచి ఆ ఒక్క putra ganapathi vratham చేయాలి అంటే వృద్ధికి అన్నీ కూడా శుచిగా ఉండాలి కనుక పూర్వరాత్రం అంటే ముందు రోజు, ఆ ముందు రోజు సాయంత్రం చక్కగా ఆ గోపంచకం తీసుకొచ్చి పసుపు నీళ్ళతో ఇల్లంతా శుద్ధి చేసుకొని ఉదక శాంతి చేసుకోవాలమ్మా.
ఉదక శాంతి.
ఉదక శాంతి చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే శరీరంలో ఉండేటువంటి మాలిన్యం మొత్తం తొలగిపోతుంది. ఆ ఉదక శాంతి ఎంత ఆ నెలతో స్నానం చేస్తారు. మనకు అవభృత స్నానం అని చెప్పి ఉంటుంది. ఒక 2.5-3 గంటలు దానికి సంబంధించిన మంత్రాలని కూడా పారాయణ చేసి ఒక కలశంలో నీళ్ళు పోసి పారాయణ చేసి అనంతరం ఆ దంపతులకో ఒకళ్ళకో ఇద్దరికో అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవభృత స్నానం పైనుంచి కింద వరకు స్నానం చేయించేస్తారు.
చేస్తారు.
ఆ స్నానం చేయించడం వల్ల వాళ్ళకి శరీర శుద్ధి అనేటువంటిది పరిపూర్ణంగా, ఇది బాహ్యం కాదండి, అంతఃశుద్ధి కలుగుతుంది.
అంతఃశుద్ధి. కరెక్ట్.
ఆ రాత్రి కొంచెం మంత్రానుష్ఠానం చేసి భోజనం చేయకుండా ఉపవాస దీక్షంగా కాస్త అల్పాహారం తీసుకొని ఉండాలి. ఉండి ఆ ఒక పుత్ర గణపతికి సంబంధించినటువంటి కలశ స్థాపన చేసి కొన్ని ఆరాధనలు, ఈ పుత్ర గణపతితో పాటుగా అష్టగణపతులు ఉంటారమ్మా. ఆ అష్టగణపతిని ఆరాధన చేసుకోవాలి.
విన్నాను.
ఈ గణపతికి ప్రధాన మూలదేవత పార్వతీ పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవాలి. దీనికన్నా ముందు మనం చేయవలసిన విధానం మొదట్లో చెప్పాల్సింది ఇప్పుడు చెప్తున్నది అంతే. మీరు ఈ విధానాన్ని ఆచరించే ముందు ఇంట్లో ఎప్పుడైతే ఉదకశాంతి పూర్తయిపోయి శరీర శుద్ధి అయిపోయిందో ఆ తర్వాత మీరు పుత్ర గణపతి కలశం పెట్టడానికి ముందు తల్లిదండ్రులకి పాదపూజ చేయాలి.
ఓ, ముందుగా తల్లిదండ్రులకు.
మనల్ని కన్నా తల్లిదండ్రులకి పాదపూజ చేసి వాళ్ళ అనుమతి తీసుకొని అప్పుడు ప్రారంభం చేసుకోవాలి. ప్రారంభం చేసుకున్నంతసేపు కూడా ఆ పుత్ర గణపతిని అక్కడ పెట్టిన తర్వాత ఆ గణపతికి తల్లిదండ్రిగా మన తల్లిదండ్రినే పార్వతీ పరమేశ్వర స్థానంలో ఉంచుకోవాలి.
ఓ, పూజించుకోవాలి.
మరి అది అంత కష్టమైన విషయమే కదా.
<laughs>
అంటే ఇవాళ రోజుల్లో మా నాన్నగారిని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు, అంటే వేరే కాదు, గొప్పగా చెప్పుకోవాలంటే ఆయన చెప్పుకునేది ఏంట్లే అని అనుకుంటారు.
అవును, కొంతమందిని చూస్తున్నాను.
అటువంటిది అక్కడ కూర్చొని వాళ్ళకి ఆరాధన చేసుకోవాలి, కాళ్ళకి చక్కగా పసుపు రాసి ఆరాధన పెట్టి పాదపూజ చేసుకుంటే ఎవరు చేస్తారు? చేయరు. ఆరు మర్నాడు ఉదయం, ఇవాళ రాత్రి ఇవన్నీ తరుగు చేసుకున్న తర్వాత మర్నాడు ఉదయం సూర్యోదయంలో మరల స్నానం చేసుకొని ఆ పుత్రగణపతి ఆరాధనలు, చిన్న పాశుపత మంత్రహోమం ఉంటుంది, అది పూర్తి చేసుకున్న తర్వాత ఆ రాత్రి తెల్లవారులు కూడా వాళ్ళు అదే రకంగా 1 2 3 అంటే రాత్రి త్రయం, రాత్రి ద్వయం ప్రాతత్రయం, అంటే 2 రాత్రులు 3 ఉదయాలు, ముందు రాత్రి ఈ రాత్రి మర్నాడు ఉదయం, ఈ 3 రోజులు కూడా వాళ్ళు ఒక రకమైన దీక్షా నియమాన్ని పాటించాలమ్మా.
త్రయం. పగలు పాటించాలండి. ఆహా.
మంచం మీద కూర్చోకపోవటం, తగినంత వరకు చాప వేసుకొని కూర్చోవటము, అలా కొంత దీక్షను పాటించినట్లయితే ఆ దీక్ష ఫలితం అనేటువంటిది సంతానం కోసం పుత్రగణపతి ఆరాధన చేసేవా 3వ నెలలో అమ్మాయి కన్సీవ్ అవుతుందమ్మా.
ఓ, ఈ పద్ధతిని ఖచ్చితంగా పాటించాలి.
అంటే విధానం ఉంటుంది, మన ఇష్టం వచ్చినట్టు నేనేదో చేసేస్తాను, పుత్రగణపతి ఆరాధన చేశాను నాకు సంతానం కలగలేదంటే ఎందుకు కలుగుతుంది? దానికి ఒక విధానం చెప్పబడి ఉన్నది. ఎప్పుడూ కూడా అమ్మ గణపతిని నువ్వు ఆరాధన చెయ్యాలి, గణపతి అనుగ్రహం కావాలి అంటే ఆయన అనుగ్రహం ఉంటేనే ఐశ్వర్యం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా నీకు అభివృద్ధి చెందాలి అంటే గణపతి అనుగ్రహం కావాలి.
ఏదైనా.
నీకు గణపతి అనుగ్రహం మెండుగా ఉండాలంటే నువ్వు గణపతికి నమస్కారం కూడా చేయొద్దు, తల్లిదండ్రికి నమస్కారం చేయి.
ఆయన పాటించిన పద్ధతే.
వాళ్ళకి నువ్వు తల్లిదండ్రికి నమస్కారం చేశావా నీ దగ్గర లేదు అనే పదం లేకుండా ఆయనే వచ్చి పట్టుకుని నిలబడతాడు. ఇట్లా ఎవరు వస్తారు రాని నేను చూస్తానని చెప్పి. నువ్వు తల్లిదండ్రులను కాదని చెప్పి నువ్వు 10,000 పెట్టి పూజ చేయి, నాకు సంబంధం ఏముంది, నువ్వు చేసుకుంటున్నావు, నీ అవసరమే నువ్వు చేసుకుంటున్నావు.
రక్షణ పట్టించుకోరు ఆయన. <laughs>
కానీ నిన్ను కన్న వాళ్ళకి నువ్వేం చేసావు? నువ్వు కన్న వాళ్ళ కోసం నువ్వు ఆలోచిస్తున్నావు, నిన్ను కన్న వాళ్ళకి నువ్వేం చేసావు? కాబట్టి నాకు అవసరం లేదు అని నేను అసలు రాయిలాగా అలా ఉండిపోతానమ్మా.
ఇన్ని నియమాలు.
ఉన్నాయి ఖచ్చితంగా.
మరి ఉన్నాయమ్మా. నువ్వు ప్రతిదానికి చేసినా చేయకపోయినా ఈ పుత్ర గణపతి అంటే ఏమిటి? లక్ష్మీ గణపతి అంటే మనం అబ్బో డబ్బు వచ్చేసింది అనుకుంటాం.
<laughs>
ఆ లక్ష్మీ అమ్మవారు గణపతి కలిసి ఉండేటువంటి దాంట్లో మంత్ర ద్వయం అదంతా ఆ మంత్ర విధానాన్ని అనుసరించి ఉంటుంది. అలానే పుత్ర గణపతి అంటే నిరవధికంగా వృద్ధి చేసేటువంటిది. అది రకం ఏదైనా కావచ్చు.
ఏదైనా.
నాకు ఈ రకం కావాలి వృద్ధి, ఒకది ఇచ్చేస్తుంది.
చాలా మంచి రోజు అయితే నిజంగా.
అంటే ఒక్క మాటగా చెప్పాలంటే ఈ జన్మకి నీకు సంతానం కలగదు అని డాక్టర్ సర్టిఫికెట్ ఇస్తే కల్పసూత్ర విహితానుసారంగా పుత్ర గణపతి యొక్క ఆరాధన చేస్తే సంతానం కలుగుతుందమ్మా.
ఓ.
ఇది కాదు అంటే నేను వైదిక మానేయగలుగుతా కూడా. సుమారు ఏంటంటే 8 మంది చేత నేను ఇది నిర్వర్తించడం జరిగింది.
చేయించారండి? వారికి.
నేను చూసా ప్రత్యక్షంగా.
ఓ.
నా నియమాలు నాకు కాస్త చాదస్తం ఎక్కువ, ఇలానే చెయ్యాలి.
చేయాలి.
అది కూడా ఎట్లా, నీ తల్లిదండ్రుల అనుమతి తీసుకో, నువ్వు నిర్ణయం తీసుకొని తల్లిదండ్రుల అనుమతి తీసుకోవద్దు. నేను ఇలా చేద్దామనుకుంటున్నాను, వాళ్ళ అనుమతి తీసుకొని అప్పుడు నాతో వచ్చి నువ్వు మాట్లాడు. అందుకు ఈ నియమాలు నువ్వు అనుసరిస్తే నేను నీకు చెప్పింది అక్షరాల నువ్వు సత్యం కలుగుతుంది. పాపం చేశారు, 8 మందికి చక్కగా కలిగింది.
సంతానం. బా సంతోషం.
చెయ్యటం లోపం ఉంటుందమ్మా, చేస్తే వచ్చే ఫలితంలో ఎప్పుడూ లోపం రాదు. మీరు చక్కగా చదువుకున్నారు, ఆ చదువు తగ్గ ఉద్యోగం వస్తుందిగా.
ఖచ్చితంగా వస్తుంది.
చదువు లేకుండా నాకు ఉద్యోగం కావాలంటే రాదు.
మూర్ఖత్వం.
నేను ఏదో చదువుకున్నాను, నేను 10th చదివానండి, నాకు అక్కడ ఉద్యోగం కావాలంటే ఎలా వస్తుంది?
<chuckles>
ఆ 10th చదివి 10th ఉద్యోగమే వస్తుంది.
చదివిన దాన్ని బట్టి.
నేను ఇంటర్ పాస్ అయ్యండి, నీకు క్లర్క్ పోస్ట్ వచ్చింది బ్యాంకులో. నీకు క్లర్క్ పోస్ట్ వచ్చిన 30 ఏళ్ళకి నువ్వు పొజిషన్కి వెళ్తుంటే చదువుకుని ఎగ్జామ్స్ రాస్తేనే కదా.
అవును. అక్కడ కూడా. <chuckles>
అలా రాకుండా నీకు క్లర్క్ పోస్ట్ వచ్చిందా ప్రమోషన్ మీద వెళ్తుంటే వెళ్తావా?
హ్మ్.
అంటే నువ్వు ఏ రకంగా నువ్వు ఆరాధించావో ఆ విధానాన్ని అనుసరించి ఆ ఫలితాన్ని అనుగ్రహించేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన అనుగ్రహించడం తేలిగ్గా అనుగ్రహిస్తాడు, నువ్వు అడగడం ఎలా అడిగావని చూస్తాడు.
హ్మ్. హ్మ్.
నీ సిద్ధి బుద్ధి అంటారు కదండి, ఆయన భార్యలు అంటూ ఉంటారు మన వాళ్ళు.
ఆ! అవును. చెప్పండి. హ్మ్.
సిద్ధి బుద్ధి అనేటువంటిది నీ బుద్ధి ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగా నీకు సిద్ధి కలుగుతుంది.
సిద్ధిస్తుందని. <chuckles> హ్మ్.
దానికి మనం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి అంటుంటాం ఆయన భార్య పేరులో అని చెప్పి.
అవును. హ్మ్.
నీకు సిద్ధించాలి ఏదైనా అంటే నీ బుద్ధి వక్రగతి పట్టకుండా సరైన మార్గంలో ఉంటే నీకు ప్రతి ఒక్కటి సిద్ధిస్తుంది అనేటువంటిది అర్థం అనమాట.
ఉండాలి. హ్మ్.
ఈ పుత్రగణపతి వ్రతం చాలామందికి బహుశా తెలియకపోవచ్చమ్మా, కానీ అది కనుక ఆచరించారా ధర్మశ్చతుష్పాతు ధర్మ అర్థ కామ్య మోక్షాలు సంప్రాప్తమవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటో తెలుసండి అసలు ధర్మ అర్థ కామ్య మోక్షాలు ఈ పుత్రగణపతి వ్రతానికి మూలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి అంటే ధర్మము అంటే భార్య,
హ్మ్.
ధర్మ సంపాదన కదమ్మా. ధర్మము అంటే భార్య. ఏ గుళ్ళోకి వెళ్ళినా ధర్మపత్ని సమేతస్య అని అంటారు.
అవునండి.
ధర్మపుత్ర సమేతస్య, ధర్మ తండ్రి సమేతస్య, ధర్మ మాతృ సమేతస్య అనరు.
అలా అనరు కదా. అవును.
ధర్మం అంటేనే భార్య. భార్యకు మించినటువంటి ధర్మం లేదు. అర్థము అంటే మనం ఏమంటాం? డబ్బు.
డబ్బులు అనుకుంటాం. ఫస్ట్ వచ్చేది అదే, అర్థం అంటే డబ్బులని.
అర్థము అంటే సంతానం అమ్మ, సంతానం.
సంతానం. అర్థం.
కామ్యము అంటే సంతానము వలన మన కోరికలు తీరుతున్నాయి.
కామ్యం.
ధర్మం భార్య ద్వారా కలిగినటువంటి సంతానం ద్వారా మన కోరికలు తీర్చుకోగలుగుతున్నాం. లేదంటే ఆ అమ్మాయికి ఆ సంతానం కలగకపోతే మళ్ళీ నాన్న అని పిలవడుగా, మనకు ఆ ఒక్క పుణ్యం అనేటువంటి నరకాన్ని మనం తప్పించినట్టుగా. కాబట్టి అర్థ అంటే సంతానం, ధర్మ సంతానం, భార్య ద్వారా వచ్చే సంతానం ద్వారా కామ్య అన్ని కోరికలు మనకు తీరుతాయి. ఏది మనం చనిపోతే మనకు పెండం పెట్టేవాడు కావాలిగా, వాడే కొడుకు. 10 మంది కూతుళ్ళు ఉన్నా కొడుకు కావాలంటారు.
కొడుకు అంటారు.
ఒకవేళ కూతురే ఉంటే కూతురు కొడుకు పుట్టాలంటారు. ఆ పిండం పెట్టేవాడు వాడవుతారు కాబట్టి తద్వారా మోక్షం సంప్రాప్తమవుతుంది. దీనికి దేనమ్మ మూలం. కాబట్టి మనం ఎప్పుడూ కూడా గణపతికి ఆరాధన చేయాలి. ఏ కారణరీత్యా చేయాలన్నా తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని ఆరాధన చేసుకో. మళ్ళీ ఇంత చేస్తే పుత్ర గణపతి ఆరాధన చిన్నదే, దానికి చేసే ప్రాశస్తి ఉంటుంది చూసారండి, అదంతా చాలా విశేషం.
ముందు తర్వాత ఏం నైవేద్యం పెట్టాలండి ఈ రోజున స్వామికి? అలా ఏముండదా?
ఆయనకి ఇష్టమైంది పెట్టండి అమ్మా.
అంతేనా?
ఇప్పుడు ఆయన కుడుములంటే ఇష్టం, ఉండ్రాళ్ళంటే ఇష్టం, మోదకాలంటే ఇష్టం, వెలగబండి అంటే ఇష్టం, దొరకదు.
ఉండ్రాళ్ళు ఇష్టం.
ఆయనకి ఇష్టమైనది ఏదైతే ఉంటుందో అది పెట్టండి. ఇదే పెట్టమని ఎక్కడ లేదు కదా. బెల్లం ముక్క ఏది దొరకలేదు, బెల్లం ముక్క పెట్టండి, ఆయన సంతోషపడతాడు.
అదైనా చాలు కదా.
కాకపోతే మీరు నివేదన పెట్టినటువంటి దాన్ని అస్తమానం వరకు ఉంచకుండా మీరు
స్వీకరించాలి.
స్వీకరించాలి. ఆ స్వీకరించగలిగితేనే ఆ ప్రసాదాన్ని మనం ఫలితాన్ని పొందగలుగుతాం. ప్రసాదము అంటేనే ఫలితం అమ్మా. మనం పూజ చేసిన తర్వాత ఆ పూజా ఫలితం మనకు ఎలా వస్తుందంటే ఆ ప్రసాదాన్ని అనుసరించే వస్తుంటుంది.
తీసుకోవాలి.
మనం అంతంత చేసేసి పారేస్తాం, మిగిలింది ఇక నీకు ఫలితం ఎందుకు వస్తుంది?
అవును, చాలా మంది చూస్తాం అది.
ఇంత ముఖ్య పెట్టు, నువ్వు తినగలిగినంతే పెట్టు. అసలు ప్రసాదం అంటే ఏంటో తెలుసమ్మా? మనం ఇలా పెట్టుకుని తినేది కాదు, ఇంత ఆకు నిండా పెట్టేసుకొని ఇంత పెట్టుకుని తినేస్తుంటాం. అంటే అన్ని రకాలుగా మీరు అనుకోకుండా చెప్పేటువంటి దాన్ని జ్ఞానం పెట్టి ఆలోచించండి. మనం తీసుకున్న తీర్థం కానీ ప్రసాదం కానీ అది శరీరంలో రక్తంలో వాటిలో కలిసిపోవాలి తప్ప మళ్ళీ వేరే రూపంలో బయటికి రాకూడదు. ఇంత బట్టికి బెల్లం తింటే అది రక్తంలో కలిసిపోతుంది. వాష్రూమ్కి వెళ్తే అంటే యూరిన్ రూపంలో బయటికి రాదు ఇంత ప్రసాదం తీసుకుంటే. అంటే ఏ రకంగా కూడా నువ్వు తినే ప్రసాదం శరీరంలో కలిసిపోవాలి, బయటకు వచ్చేటువంటిది అవ్వకూడదు.
కలిసిపోవాలి.
అది ప్రసాదం అంటే. అందుకే నేను పూర్వకాలంలో
అంతే ఇచ్చేవారు.
అలా అంటించేవారు ప్రసాదంగా. ఆ ప్రసాదం అయిపోయిన తర్వాత నువ్వు పలహారంగా ఇంత తిను, పలహారంగా ఇప్పుడు తిరుపతి వెళ్ళండి, ఉదయం పూట స్వామివారికి అయిపోగానే వెన్నపూస ప్రసాదంగా ఇస్తారు. మా అన్నయ్యగారు కొండ మీద వేదపారాయణ చేస్తారు. అన్నయ్య నాకు వెన్నపూస కావాలంటే సరేరా అంటారు. ఒక ఆకు తీసుకుని వస్తాడు. ఏదన్నయ్య అంటే అది అక్కడెక్కడో కనిపిస్తుంది చూసుకుంటారు. <laughs> అది అలా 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 అంటే ఏదో అంత అంటే ఏంటంటే ఆ ఇచ్చిన ప్రసాదం మన ఒంట్లో కానీ మన శరీరంలో కానీ నోట్లో కానీ వేసుకుంటే ఏ రకంగానూ కూడా బయటికి రాకుండా లోపల అది పూర్తిగా ఇదైపోవాలి.
<laughs>
దాన్నే ప్రసాదంగా అంటారు. తర్వాత నువ్వు ఇంత ఇంత తిని లడ్డూలు అదేం లేదు అంటే అది స్వామివారి దగ్గరికి వెళ్దుగా. స్వామివారి దగ్గర చూపించిన ప్రసాదం వేరు, అమ్మేటువంటిది వేరు.
అది వేరు, ఇప్పుడు చూపించేది వేరు.
కాబట్టి ఆ ప్రసాదం అనేటువంటిది ఏదైనా పెట్టుకో, ప్రసాదంగా ఇంత తిను, ఆ పలహారంగా తర్వాత ప్లేట్లో పెట్టుకొని ఇష్టమైతే తిను.
<chuckles>
ఆ విధానాన్ని అనుసరించే ధర్మార్థ కామ్య మోక్షాలకు మూలంగా ఈ పుత్ర ganapathi ఆరాధన ఉంది. కాబట్టి ఆరాధన చిన్నదే, కానీ దానికి మనం చేసేటువంటిది మాత్రం శారీరక శ్రమ 3 రోజులు ఉంటుందమ్మా.
3 రోజులు.
ముందు రోజు సాయంత్రం, ఆ రోజు మర్నాడు మధ్యాహ్నం వరకు ఆ శ్రమ మనకు తప్పదు.
అప్పటి నుంచి ప్రారంభం.
మర్నాడు మధ్యాహ్నం మళ్ళీ తల్లిదండ్రులు కడుపున భోజనం పెట్టిన తర్వాత అది పూర్తవుతుంది.
ఆహా!
ఆ అరగంట గంట గంటన్నర నేను కూర్చుంటా అంటే అవ్వదమ్మా. కాబట్టి దానికి ఆ శ్రమకి తగ్గట్టుగా కూర్చుంటే ఫలితం కూడా దానికి తగ్గట్టుగానే లభ్యమవుతుంది.
3 రోజులు కేటాయించాలి. ఇది సంవత్సరానికి ఒక్కసారేనా అండి ఈ వ్రతం? సంవత్సరానికి ఒకసారి. ఫాల్గుణ మాసంలోనే వస్తుందా?
అంటే అయితే దీంట్లో కొంతమంది ఏం చేస్తారంటే అమ్మా, ఈ చవితి నుంచి మొదలు పెట్టుకొని మేము 11 సార్లు చేసుకుంటాం, 5 సార్లు చేసుకుంటాం పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఉపయోగం?
హ్మ్.
పెట్టుకున్న ప్రతిసారి ఇట్లా చేయట్లేదు, ఏదో ఒక్కసారి చేయి, ఇలానే చేయి పద్ధతిని అనుసరించి.
హ్మ్. ఓకే. సరే. హ్మ్.
నేను 11 వారాలు పెట్టుకుని 11 చవితులు నేను పెట్టుకుంటానండి ప్రతి నెల.
హ్మ్.
ప్రతి నెల నువ్వు ఏ పని చేయలేవుగా.
అవును.
3 రోజులు నువ్వు నీకు సెలవు దొరకదు, ముందు గడప దాటకూడదు కదండి.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
3 రోజులు కూడా దీక్షాబద్ధుడే ఉండాలంటే గడప దాటకూడదు, నీకు సెలవు దొరకదు.
హ్మ్. హ్మ్.
కనుక చేసినట్టు ఒక్కరోజైనా ఒక్కసారి అయినప్పటికీ కూడా త్రయాన్నిక దీక్షగా చేసుకో, అదే నీకు నీ వంశానికి వృద్ధి కలుగుతుంది.
నిష్టగా. హ్మ్. హ్మ్. చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.